ప్రేమతో ఆహ్వానించినటువంటి ప్రియ సహోదరులు, దైవజనులు పాస్టర్ పౌల్ గారికి, వారి యొక్క కుటుంబానికి, సంఘానికి, ఇక్కడ పరిచర్యలో అనేక విధాలుగా సంఘంలో సహకరిస్తూ దైవ సేవకునికి తోడ్పాటును అందిస్తున్నటువంటి అందరికీ ప్రభునామమున మరొకసారి నా హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు ఏ ప్రేరేపణతో మరి దేవుని సేవకుని ఈ మీటింగ్లో ఏర్పాటు చేయడానికి ఆయన ఆలోచన ఇచ్చాడో ఆ ఆలోచన అంతటినీ తప్పనిసరిగా దేవుడు నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఒక ఆలోచన దేవుని వలన కలిగినప్పుడు ఆ ఆలోచన తప్పకుండా నెరవేరుతుంది. దేవుని కార్యాలు ఎప్పుడూ నిరర్ధకం కావు. ఆయన ఆలోచనలు ఎప్పుడు కూడా స్థిరపరచబడతాయి. కనుక రాత్రి ఆ దేవుని యొక్క ఉద్దేశము దేవుని మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీకు వెల్లడి చేస్తూ ఉన్నప్పుడు చక్కగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినాల్సిందిగా క్రీస్తు ప్రేమతో మనవి చేస్తున్నాను. మరి నిన్న రాత్రి చక్కని సాక్ష్యం మీరు విన్నారు. మరి ప్రియ దైవజనులు క్రీస్తుదాస్ గారు, అందరికీ ఆయన గురించి తెలిసిన పేరు విషపు మనిషి, కానీ మనసు చాలా వెన్నలాంటిదైంది. చాలా మంచి మనిషి. చక్కగా మరి క్రీస్తును బట్టి ఆ మనసు మారింది, మనిషి మారాడు. దేవుని కొరకు మంచి సాక్షిగా అనేక ప్రాంతాలకు తిరుగుతూ దేవునిలో ఒక బలమైన, దేవునితో ఒక మంచి సాధనంగా వాడబడుతున్నాడు. మరి ముదినేపల్లి ప్రాంతాల్లో నేను పరిచర్య చేస్తున్న దినాల్లో అక్కడ ఆయన యొక్క సంఘాన్ని అనేక పర్యాయాలు వెళ్ళి ఆ సంఘ పరిచర్యను చాలాసార్లు నేను బలపరిచాను. ఆ విధంగా నాతో కలిసి చాలా సభలలో పాల్గొని తన సాక్ష్యం ద్వారా చాలామందిని దేవుని యొద్దకు నడిపించడానికి నాకు సహకారిగా దేవుని సేవలో చాలా చోట్ల ఆయన ఉపయోగపడ్డారు. అటువంటి మంచి వ్యక్తిని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవుని సేవ అనేది ఏ ఒక్కరిని బట్టి జరిగేది కాదది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని పంపించినప్పుడు ఇద్దరిద్దరినిగా పంపించాడు. అంటే అది ఒక్కరి వలన సాధ్యమయ్యేది కాదు. మనమందరము దేవుని జత పనివారంగా కలిసి యేసయ్య తోటలో దేవుని రాజ్యం యొక్క నిర్మాణములో మనందరం కలిసి చెయ్యి చెయ్యి కలిపి ముందుకు వెళ్తే దేవుని రాజ్యం భూమి మీద స్థాపించబడుతుంది. అలాంటి గొప్ప తరుణం దేవుడు ఎవరికి ఇవ్వలా, దేవదూతలకు ఇవ్వలా, మనుషులైనటువంటి మనకే అనుగ్రహించాడు కనుక హల్లెలూయా. ఆ పని చేయడానికి అవకాశం వచ్చినప్పుడల్లా ఆ పనిలో మనందరం కూడా పాలిభాగస్తులు అవ్వాలి. దానికోసమే నేను విజయవాడ నుండి ఇక్కడి వరకు మరి నా సమయాన్ని కూడా నేను వెచ్చించి ఇక్కడికి రావడానికి గల కారణం 2005 సంవత్సరంలో పాస్టర్ గారు పెవిలియన్ గ్రౌండ్స్లో మీటింగ్స్ పెట్టినప్పుడు వచ్చాను. వచ్చినప్పుడు ఈ ప్రదేశం అంతా చాలా అప్పటికి అండర్ డెవలప్డ్గా ఉంది. ఇప్పుడు ఈరోజు నేను అట్లా లోపలికి వెళ్తూ ఉన్నప్పుడు చూస్తుంటే ఇదేనా ఈ ప్లేస్ ఏనా ఇలా మారిపోయింది ఏంటి అనుకున్నాను. మరలా ఇంకొక 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు అన్ని స్కై బిల్డింగ్స్ పెద్ద పెద్దవి వచ్చేస్తాయేమో. హల్లెలూయా. దేవుడు అలాగూ ఈ ఖమ్మం పట్టణాన్ని దీవించునుగాక.
ఆమేన్. మరి శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు వినే సమయంలోనికి మనం నడిపించబడి ఉన్నాము. చక్కగా మీరు దేవుని మాటలు వినగలరని నేను ఎంతో ఆశిస్తున్నాను. మీలో ఉన్న ఆసక్తి చూస్తుంటే రేపు ఉదయం వరకు కూడా మీరు వినేట్టుగా అనిపిస్తుంది నాకు. మరి చెప్పడానికి నాకు కూడా ఓపిక కావాలి. ప్రార్థనాపూర్వకంగా మరి వినండి, చూద్దాము దేవుడు ఎక్కడి వరకు మనల్ని నడిపిస్తాడు. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము చదువుకుని ప్రార్థన చేసి దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు, ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. చాలు, ప్రార్థన చేసుకుందామండి. అందరు కూడా ప్రార్థనలో ఒక మాట, ప్రభా ఈ రాత్రి నాతో మీరు మాట్లాడండి. నిలబడింది మానవ మాత్రుడే కానీ మాట్లాడేది మీరే అని మాకు తెలుసు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మీ సేవకుని మీ సాధనంగా వాడుకుని అభిషేకించి మాట్లాడమని దేవుని మీరు ఒక్క మాట మీరు కోరినట్లయితే తప్పనిసరిగా మీ హృదయ వాంఛను దేవుడు తీరుస్తాడు. నేను కాదు ఇక్కడ ఈ వాక్యాన్ని వివరించగలిగేది, ఆయన ఆత్మ ఆయన జ్ఞానం మాత్రమే ఈ మాటలు వివరించగలవు. కనుక మహిమంతా కేవలం దేవునికి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, అత్యున్నత సింహాసనాసీనుడా, నీకు స్తోత్రాలు. వేవేల దూతల చేత నిత్యము కొనియాడబడుచున్నటువంటి సర్వసృష్టికి సర్వాధికారివి, ఆది సంభూతుడు అయిన మా ప్రభువా, మీకు స్తోత్రాలు. మీ ఘననామమును స్తుతించి ఆరాధించేటువంటి ధన్యత మాకిచ్చారు. రాత్రి ఇదిగో నీ దాసుడు పౌలు గారిని మీరు ప్రేరేపించి ఏర్పాటు చేసినటువంటి ఉజ్జీవ సభలను బట్టి నీకు స్తోత్రాలు. రెండవ రాత్రిలోనికి మమ్మల్ని నడిపించారు. ఈ చివరి రాత్రి అద్భుతంగా ఇంతవరకు కార్యాన్ని ముందుకు తీసుకుని వచ్చారు. ఈ సమయంలో నీ మాటలు ప్రభువా జీవపు ఊటలు లాంటివి. నీ మాటలు జీవాహారమైన నీ మాటల కోసమై మీ సన్నిధిలో మేము కనిపెడుతున్నాము. నీ దాసుని బలపరిచి నీ ప్రజలకు అవసరమైన విషయాలు వారి జీవితాల్లో మేలు పొంది వారు మీ కొరకు ఆయుత్తపరచబడ్డానికి అవసరమైన విషయాలు మీ వాక్యము ద్వారా మాకు బయలుపరచమని ప్రార్థిస్తున్నాము. వినగల చెవిని దయచేయండి, గ్రహించు హృదయాన్ని దయచేయండి. ప్రతి విధమైన ఆటంకాన్ని యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంగణములోకి వచ్చిన ప్రతి బిడ్డను, దూరము నుండి వింటున్న వారిని మీ వాక్యము చేత వారిని బలపరచండి, వారి హృదయాల్ని సంతోషంతో నింపమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి మనం ధ్యానించడానికి ఒక అమూల్యమైన దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులోనికి ఆయన తీసుకుని వచ్చాడు. ఆ మాటను మీ ముందు నేను ఉంచుతున్నాను. శ్రద్ధగా ఆ మాటలో ఉన్నటువంటి అద్వితీయమైన భావాన్ని జాగ్రత్తగా మీరు గమనించేటువంటి వారుగా ఉండాలి. బైబిల్ చాలా సవిస్తారంగా రాయబడలేదు, చాలా సంక్షిప్తంగా రాయబడింది. అంటే సవిస్తారంగా రాయాలంటే భూమి మీద ఉన్న పుస్తకాలు చాలా. అంటే ప్రతి మాటను వివరించడము విపులీకరించి చెప్పడం అనేది ఆనాటి గ్రంథకర్తలకు సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఎందుకనగా ఇప్పుడున్నట్టుగా ప్రింటింగ్ మిషన్స్ లేవు అప్పుడు, ఇప్పుడున్నట్టుగా పుస్తకాలు పేపర్లు ఆ కాలంలో లేదు. చర్మపు కాగితాల మీద కానీ లేదా జమ్ము కాగితాల మీద కానీ వాళ్ళు రాసి పెపారిస్ స్క్రాల్స్ మీద కానీ లేదా ఈ ప్యాచ్మెంట్స్ మీద కానీ ఈ లేఖనాలు రాసేవాళ్ళు. వాటిని భద్రపరచడం కూడా తలకు మించినటువంటి భారం అయిపోతూ ఉండేది. సో ఒక పత్రిక రాస్తే ఆ పత్రికను అన్ని సంఘాలకి సర్క్యులర్గా పంపించేవాళ్ళు. ఏ ఒక తిమోతినో లేకపోతే ఇంకొక వ్యక్తికో ఇచ్చి ఒక సంఘంలో చదివిన తర్వాత మరింకో సంఘానికి తీసుకుని వెళ్ళి అక్కడ చదివి వినిపించడం వరకే. అక్కడ వాళ్ళకి ఇచ్చేది ఏమి ఉండదు. ఆ చదివి వినేటువంటి సమయంలో చాలా శ్రద్ధగా వినేవాళ్ళు, విని అవి జ్ఞాపకం ఉంచుకునేవాళ్ళు, ఓపికంటే ఇంకో ప్రతి రాసుకునేవాళ్ళు, కాపీ ఒకటి రాసి పెట్టుకునేవాళ్ళు. ఆ విధంగా ఆ రోజుల్లో అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి చాలా పొదుపుగా పత్రికలు రాయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు, భక్తులైన దైవ సేవకులు అనేక భావాలు మిళితమయ్యేట్టుగా చిన్న వచనంలోనే చాలా పెద్ద గొప్ప భావం దాని నిండా ఇమిడి ఉండేట్టుగా లేఖనాలను చాలా అర్థవంతంగా రాశారు. అంటే మనం సూట్ కేసు ఉందనుకోండి, ఆ ఒక్క సూట్ కేసులో మనం చాలా జతలు బట్టలు పెట్టుకుంటాం. ప్యాంట్లు, లేకపోతే పురుషులైతే ప్యాంట్లు, షర్ట్లు, తర్వాత గ్రూమింగ్ కిట్స్, అన్ని రకాలైనవి దాంట్లో ప్యాక్ చేసుకుంటాం. కానీ సూట్ కేసు ఒకటే కానీ ఓపెన్ చేస్తే చాలా ఐటమ్స్ ఉంటాయి దాంట్లో. అలాగే దేవుని మాటల్లో కూడా ఒకటే మాట కనబడుతుంది, కానీ ఆ మాటలో బహుకోణాలు ఉంటాయి, బహుళార్థాలు ఉంటాయి దాంట్లో. ఆ అర్థాలను శోధించడమే మన పని. దేవుని వాక్యాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలంటే చక్కగా విభజించాలి అని మనం అర్థం చేసుకోవాలి. టు కట్ ప్రాపర్లీ, వాక్యాన్ని సరిగ్గా విభజించడం అంటే ఒక టైలర్ ఎలాగైతే వస్త్రాన్ని ప్రాపర్ మెజర్మెంట్స్ ప్రకారంగా కట్ చేసి మరింకొక దాంతో దాన్ని అతికించి రెండు రకాలైన పీసెస్ని కట్ చేసినప్పుడు అంతకుముందు ఒకటే ఉన్నటువంటి ఒక ముక్క వస్త్రము ఒక మంచి షర్ట్గా మారుతుంది. అలాగే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించేప్పుడు ఆ వాక్యంలో చాలా రకాలైన భావాలు అందులో పొరలు పొరలుగా లేయర్స్ను దేవుడు పెట్టి ఉంచుతాడు. ఉల్లిపాయని మీరు చూసి ఉంటారు. ఉల్లిపాయ అనేది ఒకటే ఉంటుంది, కానీ పాయలు తీస్తుంటే వస్తానే ఉంటుంది, దాంట్లోంచి వస్తానే ఉంటాయి బయటికి. అలాగా దేవుని వాక్యం ఒక సంపదల గని, ఇందులో ఎన్నో ఆత్మీయ భావాలు ఉంటాయి. అందుకనే దేవుని వాక్యాన్ని ఏం చేయమన్నాడంటే ధ్యానించమన్నాడు. He asked us to meditate it. దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. చాలామంది దినమందు మరి వారి యొక్క మానసిక ఆరోగ్యము సంతోషము చాలా సరిగా ఉండట్లేదు. ప్రపంచవ్యాప్తంగా మనుషులకి దినాల్లో నెమ్మది లేనటువంటి పరిస్థితులు ప్రపంచంలో ఉత్పన్నమైనాయి. కరోనా వచ్చిన దగ్గర నుండి ప్రజలలో ఒక రకమైన అసంతృప్తి, ఒక రకమైన వైరాగ్యము, జీవితం మీద సరైనటువంటి దృక్పథం లేకపోవడం ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వైద్యుల్ని కూడా కలవర పెడతా ఉంది. హఠాత్తుగా చిన్న వయసులోనే పిల్లలు చచ్చిపోతున్నారు. హార్ట్ అటాక్లు వచ్చి ఎందుకు చనిపోతున్నారు అర్థం కావట్లేదు. మెదడులో క్లాట్ అయిందంటున్నారు, చేతులు పట్టేస్తున్నాయి అంటున్నారు, మాటలు పడిపోతున్నాయి అంటున్నారు. ఈ విచిత్రమైన పరిణామాల వలన ప్రపంచంలో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్స్ అనేది వచ్చింది. ఇటువంటి కాలంలో మనిషికి నిజంగా శాంతి ఎక్కడ దొరుకుతుంది, సమాధానం ఎక్కడ దొరుకుతుంది, నెమ్మది ఎక్కడ దొరుకుతుందంటే దేవుని మాట నిర్మలత్వాన్ని ఇచ్చేటువంటి మాట. God's word will give us peace and joy and happiness. దేవుని వాక్యం నెమ్మదిని, ఆనందాన్ని, సమాధానాన్ని మన జీవితంలో ఇచ్చేటువంటిది అయి ఉంటుంది. ఆ మాట మన జీవితాలకు రక్షణ ఇస్తుంది. బైబిల్ అంటుంది, వినుట వలన విశ్వాసం కలుగుతుంది అన్నాడు. విశ్వాసం అంటే అర్థం ఏంటి? చాలా నమ్మకం. విశ్వాసం అంటే ఏంటి? నిబ్బరం. విశ్వాసం అంటే ఏంటి? ధైర్యం. ప్రతి విషయంలో దేవుని మీద నమ్మిక ఉంచగలిగేటువంటి ఆ మనస్సు ఎప్పుడు ఏర్పడుతుందంటే వినుట వలన జరుగుతుంది. అది ఏదో మామూలు మాటలు వింటే ఎవరి మీద మనం నమ్మకం ఉంచాలి, ఎవరిని నమ్మాలి అనేటువంటి ఆ విషయం మనకు అర్థం కాదు. దేవుని గురించిన మాట మనం విన్నప్పుడు దేవునిని మనం నమ్మాలి. ఆయన నమ్మినప్పుడు సమస్తం మనకు అనుగ్రహించబడతాయి. అపోస్తులు తిమోతితో అన్నాడు, తిమోతి, సమస్తమును ధారాళంగా దయచేసే దేవుని యందు నమ్మిక ఉంచమని హెచ్చరించు జనాలను అన్నాడు. సమస్తాన్ని ఆయన ఇవ్వగలడు, ధారాళంగా ఇచ్చే దేవుడు ఆయన. ఆయన మీద మీ నమ్మిక ఉంచాలి. రాజులను కాదు, లేకపోతే గుర్రాలను కాదు, రథాలను కాదు, మనుషులను కాదు నమ్మాల్సింది. యెహోవా యందు నమ్మిక ఉంచు మనుషుడు ధన్యుడు. దేవుని మీద నమ్మిక ఉంచినటువంటి వాడు ఎన్నటికీ కదల్చబడడు. ఇది దేవుని వాక్యం మనకు చెప్తున్నటువంటి సత్యమై ఉన్నది. కనుక ఈ దినాల్లో మనము దేని మీద ఆధారపడుతున్నాము అంటే ప్రశ్నించుకోవాలి. మనం ఊగిపోతున్న గోడ మీద ఎవడైనా చేయి పెడితే ఆ గోడ పడిపోతుంది, దాని మీద ఆనుకున్నవాడు కూడా పడిపోతాడు. రెల్లును కర్ర అనుకుని పట్టుకుంటే రెల్లు వంగిపోద్ది, దాన్ని పట్టుకున్నవాడు కూడా కుంగిపోతాడు. నీడ నిజం అనుకుంటే భ్రమపడతాడు, మోసపోతాడు. ఏవి శాశ్వతం కాదు. దేవుణ్ణి ఆధారం చేసుకున్న మనిషి ఎప్పుడూ నిలిచే ఉంటాడు. So trust God 100%, 100కి 100% దేవుని నమ్మాలి. ఇక్కడ అపోస్తులు ఈ పత్రికలు రాసినప్పుడు ఆయా పట్టణాల్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఈ పత్రికలను రాశారు. అయితే ఈ దినాల్లో కూడా అదే పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. ఇక్కడ మనం చదివిన ఈ వాక్య భాగంలో మనందరి జీవితాలకి చాలా గొప్ప దీవెననిచ్చేటువంటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాశాడు. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఈ మాట ఈ రాత్రి విన్నటువంటి వారందరి జీవితాల్లో నెమ్మదిని కలిగించునుగాక.
హల్లెలూయా. ఎందుకని ఆయన యందు మీరేమై ఉన్నారు అనేది మీకు అర్థం కావాలి. ఈ సువార్త సభలు పెట్టినప్పుడు చాలా మంది అనుకుంటారు, పాస్టర్ గారికి ఇలా సభలు పెట్టుకోవడం ఇది ఒక అలవాటు అనుకుంటారు, మీటింగ్లు ఇలా జరుగుతూ ఉంటాయని కొంతమంది దీని గురించి ఒక లైట్ ఒపీనియన్ వాళ్ళ మనసులో ఉంటుంది. కానీ ఈ యొక్క సభలు మనం ఎందుకు, ఈ యొక్క వాక్య కూడికలు ఎందుకు ఏర్పాటు చేసుకుంటామంటే, ప్రతి మనుషుణ్ణి కూడా దేవుని ఎదుట నిలబెట్టాలని, ప్రతి మనిషిని దేవుని ముందుకు తీసుకురావాలన్నదే తాత్పర్యం ఇక్కడ. We want to bring every man and every woman, every nation, every tribe and every tongue to the Lord and our God. మన దేవుని ముందుకు తీసుకురావాలి. ఆయన దగ్గరకు తీసుకురావడమే ఈ సువార్త యొక్క ఉద్దేశమై ఉన్నది. ఎందుకని ఆయన ముందుకు తీసుకురావాలంటే అందరూ చెదిరిపోయారు. దేవుని సముఖం నుంచి మనిషి పాపం చేయడం వల్ల దూరం అయిపోయాడు. దేవుని సముఖం నుండి తోలివేయబడ్డాడు. శాపానికి పాపానికి లోనైపోయాడు. వ్యాధికి బలహీనతకు అన్నిటికీ కూడా లోబడిన వాడైపోయాడు. అన్నిటినీ లోబర్చుకోవలసిన వాడు అన్నిటికీ లోబడిన వాడైపోయాడు కదండి. ఇది మన చిన్న బీడి, చిన్న సిగరెట్టు, కొద్దిగా మద్యం మనిషిని ఎంతగా తన వశం చేసేసుకుంటుంది చూడండి. ఆ మనిషి తన వశంలో ఉండట్లేదు, వాటికి బానిసలైపోతున్నారు. ఈ లోక వ్యసనాలకు బానిసలు అవుతున్నారు. ఈ చిన్న ఫోన్, ఈ ఫోన్ లేనప్పుడు బతికాం మనం, ఈ ఫోన్ లేనప్పుడు మనం మాట్లాడుకున్నాం, ఈ ఫోన్ లేనప్పుడు మనం పనులన్నీ చేసుకున్నాం. కానీ ఈరోజు ఫోన్లు వచ్చిన తర్వాత మెడలు వంగిపోతున్నాయి, వెన్నుపూసలు కుంగిపోతున్నాయి, కింద మనుషులకి నానా రకాలైన రోగాలు, కంటిలో రోగాలు, క్యాన్సర్లు, నానా రకాల జబ్బులు. చెప్పడానికి ఇన్నన్ని కాదండి. మనిషి మనిషికి మాటలు లేవు, కుటుంబంలో ఒకరితో ఒకరికి పరిచయాలు తగ్గిపోయినాయి, కోపాలు పెరిగిపోతున్నాయి. చిన్న ఫోన్, ఇవన్నీ మన జీవితాల్లో నింపేసుకున్నాం. ఇవన్నీ నింపుకున్నప్పటికి కూడా మనిషికి సంతోషం అనేది పూర్తిగా లేదు. Man is not experiencing fullness of joy. ఇన్నున్నాయి కదా, ఇన్నున్నవాడు ఇంకా లోటు ఎందుకు ఉంటుంది మనిషికి అంటే, ఇవన్నీ కూడా ఇవన్నీ ఉంటాయి, తర్వాత నశించిపోతాయి. ఇవన్నీ నిలకడైనవి కావు. They are not eternal things. ఇవన్నీ కూడా వ్యర్థమైపోతాయి ఏదో ఒక దినమందు. దృశ్యమైన పదార్థాలన్నీ కూడా లయమైపోతాయి. కానీ మానవుని జీవితంలో నిజమైనటువంటి సంతోషం ఎప్పుడు వస్తుందంటే, తాను పోగొట్టుకున్నటువంటి దేవుని సన్నిధి పొందుకున్నప్పుడు. When he comes back to the God's presence, then he will enjoy. He will be relaxed. He will experience the peace. He will enjoy the joy of salvation. రక్షణ ఆనందాన్ని అనుభవిస్తాడు, పోగొట్టుకున్న సంతోషాన్ని. కారణము, ఏదేను తోటలో ఉన్నప్పుడు దేవునితో రోజు మాట్లాడుతూ ఉండేవాడు. ఎంత గొప్ప ఆనందం అండి.
ఎంత సంతోషం అమ్మా! ఎక్కడో వెళ్ళి దేవునితో మాట్లాడాల్సిన పని లేదు, ప్రతిరోజు ఆయనే దిగి వచ్చి మాట్లాడుతూ ఉండేవాడు. ఇప్పుడు మనిషి పరిస్థితి ఏంటంటే, ఎక్కడున్నాడు దేవుడు, ఏ ఊర్లో ఉన్నాడు దేవుడు, ఎక్కడికి వెళ్తే నాకు దొరుకుతుందని మనిషి వాళ్ళు ఎత్తుక్కునే పరిస్థితికి వచ్చేసింది. ఎందుకనగా ఆయన లేకుండా మనం సంపూర్ణులం కాలేము. Without Christ we are nothing. యేసు లేకుండా మనం శూన్యం. యేసు లేకుండా ఎంతున్నా సరే, ఎన్ని వేల లక్షల కోట్లు జీవితంలో సంపాదించినా సరే ఆ వెలితిని ఏది తీర్చలేదు. మీకు ఎంత ఇచ్చినా కానీ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో లేదు అనే ఆలోచనే ప్రతి మనిషిలో ఉంటా ఉంటుంది. నాకు ఇంకా ఏదో తక్కువైందనే మనిషి హృదయంలో ఆ ఆలోచన ఉన్నది. అందుకనే దైవజనుడు ఇక్కడ ఏం రాస్తున్నాడంటే, కొలసి పట్టణంలో ఉన్న వారికి, కొలసీలారా మీరు ఎందుకని సంపూర్ణులు అవ్వలేరు అనుకుంటున్నారు? మీరు సంపూర్ణులు అవ్వలేకపోవడానికి గల కారణం ఏంటంటే, సంపూర్ణుడిని మీరు వెతకటం లేదు, సంపూర్ణుడైనటువంటి వాని యొద్దకు మీరు రావటం లేదు. ఇప్పుడు మనము ఒక చిన్న ఒక గుంటలో నీళ్లు చేదుకున్నట్లయితే ఆ గుంటలో ఉన్నటువంటి నీళ్లు మన యొక్క అవసరాలన్నిటికీ సరిపోదు. అదే మనం ఒక మంచి ఊట దగ్గరికి వెళ్ళామనుకోండి, ఒక ఊట దగ్గరికి వెళ్తే ఆ ఊట ఎన్ని సంవత్సరాలైనా నీరిస్తానే ఉంటుంది, ఎంత మందికైనా నీరిస్తుంది, ఎన్ని ఎన్ని వందల సంవత్సరాలైనా ఆ ఊట ఊరుతూనే ఉంటుంది. నా దేవుడు ఊట లాంటి వాడు. దేవుని స్తోత్రం. యిర్మీయాతో దేవుడు అన్నాడు, యిర్మీయా, జీవజలముల ఊట అయిన యెహోవాను విసర్జించారు జనాలు. మరి ఏం చేస్తున్నారు? బ్రద్దలైన నీళ్లు నిలవని తొట్లు తొలిపించుకున్నారు. అయ్యో, వీళ్ళ తొట్లు కనీసం పూర్తిగా అయినా బలంగా లేవు, ఇవి బద్దలైపోయినాయి అంటారు. ఎందుకు బద్దలైనాయి అంటే, ఇస్రాయేల్ దేశంలో వర్షం తక్కువగా ఉంటుంది, ఎండలు ఎక్కువ అన్నమాట. ఎండాకాలం వచ్చిందంటే 6 నెలలు ఉంటుందన్నమాట. అది దాదాపు మార్చి మొదలు పెడితే ఆల్మోస్ట్ సెప్టెంబర్ ఎండింగ్ వరకు కూడా ఎండలే ఎండలు. సో ఈ ఎండలు ఎక్కువ ఉండటం వల్ల వర్షాలు సంవత్సర ఆరంభంలో 15 రోజులు వస్తాయి, సంవత్సరాంతంలో 15 రోజులు వస్తాయి. తొలకరి వర్షం, కడవరి వర్షం. ఈ మధ్యలో వర్షాన్ని ఏం చేస్తారు? నేలలోనికి ఒక చిన్న బావి లాంటిది తవ్వుతారు, మట్టిలోంచి తవ్వేసి దాంట్లో మెట్లు కట్టుకుంటారు. మెట్లు కట్టడం వల్ల దాంట్లో ఉంటుంది. ఎప్పుడంటే ఆ రోజుల్లో, ఇప్పటికీ కూడా ఆ యొక్క తొట్లు ఎలాగుంటాయో త్రవ్వకాల్లో అవన్నీ బయటికి తీశారు. ఆ తొట్లు ఎండకి ఏమవుతాయి అంటే బీట్లు వారిపోతాయి. బీట్లు వారిపోయి ఎంత నీరు దాంట్లో నిలవ చేసినా ఆ యొక్క నీరు మొత్తం ఆ మట్టిలోనికి ఇంకిపోవడం వలన ఆ నీరు నిలవటం లేదు. దేవుడు దాన్ని సాదృశ్యంగా ఏం చెప్తున్నాడంటే, నేను ఊటని, మీరేమో తొట్లు కావాలంటున్నారు. ఆ తొట్లు బద్దలైపోయినాయి, నీరు నిలవని తొట్లు. నా దగ్గరకు వస్తే మీకు దాహం తీరుతుందని ఇశ్రాయేలీలతో దేవుడు అనేక సార్లు మాట్లాడాడు. ఆ మాట యేసు ప్రభు మాట్లాడాడు కదా.
ఏమన్నాడు? దప్పికొన్న వారులారా నా యొద్దకు రండి అన్నాడు ఆయన. ఒకనాడు పండగలో నిలబడన్నాడు, మీలో ఎవడైనా దప్పికొని ఎడల నా యొద్దకు రావలెను, నా యందు విశ్వాసముంచువాడు లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులోనే జీవ జల నదులు ప్రవహిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. If you believe in me and come to me, నా దగ్గరకు వచ్చి నా యందు విశ్వాసం ఉంచినట్లయితే నీ కడుపులో నుండే జీవజల నదులు ప్రవహిస్తాయి అని ప్రభు యేసుక్రీస్తు వారు ఆ పండుగలో మహాదినమున ఆయన బోధించాడు. అనగా యేసయ్య లేకుండా మనకు సంపూర్ణత లేదు. లోకం మొత్తం సరుకులతో నిండిపోయింది, సామాగ్రితో నిండిపోయింది. ధనవంతులు ప్రపంచంలో అపర కుబేర్లు ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా అండి? ప్రపంచ ధనవంతులు మీకు తెలుసు కదా, ప్రపంచంలో చాలా మంది గొప్ప ఎలాన్ మస్క్ కానీ, మార్క్ జూకర్బర్గ్ కానీ, బిల్ గేట్స్ కానీ, ఈ పేర్లు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే వాళ్ళందరూ లిస్టు వేరే, మనం వాళ్ళతో సరితూగలేం. మనం కనీసం వాళ్ళ యొక్క కొన్నటువంటి స్థాయి గురించి మాట్లాడడానికి కూడా మనం అర్హులం కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసు? ఇప్పుడు వారి యొక్క ఎక్కువ ఆస్తులన్నిటిని అమ్మేసి భూగర్భంలో బంకర్స్ కట్టించుకుంటున్నారు. బంకర్స్ అంటే భూగర్భంలో దాక్కునేటువంటి రహస్య స్థావరాలు కట్టించుకుంటున్నారు. ఎందుకని అట్లాంటి కట్టడాలు ఎందుకు కట్టాల్సి వస్తుంది? ధనవంతులు కదా వాళ్ళు, అంతఃపురాల్లో ప్యాలెస్ల్లో ఉంటారు. వాళ్ళు ఎందుకని అట్లాంటి పనులు చేస్తున్నారంటే వాళ్ళు ప్రపంచం మీదకి పెద్ద వినాశనాన్ని వాళ్ళు చూస్తున్నారు. ముందుగా ప్రపంచం మీదకి ఏదో గొప్ప వినాశనం సంభవించబోతుంది. మీరు అనుకున్నట్టుగా ప్రశాంతంగా ఏమీ లేదు. ప్రపంచం మీద ఎప్పుడు అణుయుద్ధం అని ఎప్పుడు మొదలవుతుందో ఊహించలేని దినాల్లో మనం జీవిస్తున్నామా? ఇటువంటి దినాల్లో ఒక మనిషి సంపూర్ణుడు అవ్వాలి. Every man should become complete. Hallelujah, hallelujah. బయటికి వెళ్ళేప్పుడు మిర్రర్ ముందు మీరు నిలబడతారు, బయటికి వెళ్ళే ముందు అద్దం ముందు నిలబడతారు, అన్ని చూసుకుంటారు. కరెక్ట్గా వేసుకున్నానా బట్టలు, తలదూకున్నానా, పౌడర్ రాసుకున్నానా, లేకపోతే ఏదైనా లోపమేమైనా ఉందా అని చూసుకుంటారు కదా. సంపూర్ణంగా ఉండాలనుకుంటాం మనం. ఏ పని చేసినా నీట్గా కంప్లీట్గా ఉండాలనుకుంటాం. అలాగే యేసు క్రీస్తులోనికి వచ్చిన ప్రతి మనిషి కంప్లీట్ అవుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు కోల్పోయినవన్నీ మీకు మరలా తిరిగి దొరికేది ఎక్కడంటే క్రీస్తులో దొరుకుతాయి. ఆమేన్, హల్లెలూయా. మీరు దేనికోసం పరిగెడుతున్నారు? ప్రసంగి అన్నాడు, వ్యర్థము వ్యర్థము, అంతా వ్యర్థము. ఎందుకని? ఒకడు ప్రయాసపడుతున్నాడు. దేనికి అంటే గాలిని పట్టుకోవడానికి ప్రయాసపడుతున్నాడు. He is chasing the wind. ఎవడైనా గాలిని తరుముకుంటూ వెళ్తాడండి? గాలిని ఎప్పుడు పట్టుకుంటామండి మనం? ఎంత పట్టుకోవాలని ప్రయత్నం చేసినా దొరికేది కాదు. పోనీ దొరికినా అది ఉండేది కాదు, ఉన్నా అది కనపడేది కాదు. You cannot see it.
ఎంతకని ప్రయాసపడి చివరికి మిగిలేదేంటి? ఆయాసమే. అదే అంటున్నాడు, అంత ఆయాసమే మనిషి చేసేది. తన పనుల వలన మనిషికి కలిగిన లాభమేంటి అని ప్రశ్నించాడు. ఆయన చాలా థిరియాటికల్గా అన్ని కూడా ఎక్స్పీరియన్షియల్గా ప్రతిదాన్ని చేసి చూశాడు. ఇది చేస్తే ఎలా ఉంటుంది, అది చేస్తే ఎలా ఉంటుంది, ద్రాక్ష తోటలు, చెట్లు, పూల తోటలు, ఉద్యానవనాలు, సంగీతకారులు, తర్వాత కవుల సమ్మేళనాలు అన్ని నిర్వహించాడు. నిర్వహించి చివరికి అన్నాడు, తెలిసింది ఏంటంటే దీంట్లో నాకేమీ కనపట్టలేదు అన్నాడు. అనగా ఇప్పుడు సంపూర్ణత ఎక్కడ దొరుకుతుంది మనకి? ఈ రాత్రి ప్రశ్న ఏంటంటే, మీరు ఇక్కడ ఉన్నటువంటి మీ జీవితంలో నేను సంపూర్ణంగా ఉన్నానండి, ఈరోజు నాకంటే ఇంకేమీ కొరత లేదు, నాకు కోరిక లేదు, నా జీవితం మొత్తం నిండు కుండలాగా ఏ కొంచెం కూడా నాలో ఏ కొరత లేనట్టు నేను పూర్తిగా నేను చెప్పగలనని ఇక్కడ ఎవరైనా ఉన్నారా అంటే నాకు తెలిసి ఉండుండకపోయి ఉండొచ్చు. ఉన్నాము అని అనొచ్చేమో కానీ పైకి, బట్ స్టిల్ రోజు మిమ్మల్ని ఉదయం లేచిన తర్వాత ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు, అది లేకుండా పోయిందే, ఇది తక్కువైందే అనే బాధ మీ మనసులో వస్తుందా? వచ్చే ఉండి ఉంటుంది. ఎందుకు వస్తుంది అంటే సంపూర్ణతను మీరు ఎక్కడో ఎతుకుతున్నారు, కానీ ఈ రాత్రి మీరు పరిష్కారం దగ్గరకు వచ్చారు, సంపూర్ణుడి దగ్గరకు వచ్చారు. ఆ సంపూర్ణుడు ఎవరంటే కృపా సత్య సంపూర్ణుడిగా శరీరధారిగా 2000 సంవత్సరాల క్రితము దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరంగా ఈ భూమి మీదకి వచ్చి నివసించింది. The godliness, fullness of God. ఎందుకని ఆయన సంపూర్ణుడు అన్నాడంటే 2వ అధ్యాయము 9వ వచనములో ఈ విధంగా దైవజనుడు వివరించాడు. ఏమన్నాడంటే, కొలస్సీయులారా, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. చప్పట్లు కొడదాం. ఆమేన్. మంద మానవత్వం, ఆయనదేమో దేవత్వం. మానవత్వానికి దేవత్వానికి తేడా ఉందా లేదా? ఉంది, 100% ఉంది. ఇప్పుడు కోతిని తీసుకుని వెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టినా కానీ ఒక అరటిపండు ఇట్ట కింద వేసారనుకోండి, తొక్క వేసారనుకోండి, ఏం చేస్తుంది? ఒక్క దెబ్బకి దూకి అది తినేస్తుంది. ఎందుకని? కోతి బుద్ధి అది. ఏ బుద్ధి అది? కోతికి కోతి బుద్ధి ఉంటుంది, కుక్కకి కుక్క బుద్ధి ఉంటుంది. అలాగే దేనిది దాని బుద్ధిలో ఉంటాయి అన్నమాట. ఆ జంతువుల్ని దాని బుద్ధిని బట్టి మనం చెప్పగలం. సింహం ఉందనుకోండి, ఒక్కసారి తిన్నదంటే పక్క నుంచి ఏది వెళ్ళినా కూడా దాన్ని పట్టించుకోదు, తినేసి. మనందరికీ పెట్టాడు, ఆలోచన పెట్టాడు, వివేచన ఇచ్చాడు, మంచి చెడులను తెలుసుకునేటువంటి వారంగా పెట్టాడు. ఆయన పోలిక మానవునికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సో దేవత్వముతో పాలు పంచుకోగలిగిన వాడు ఎవరు? ఇప్పుడు భూమి మీద ఉన్న కోట్ల కొలది జంతువులు ఉన్నాయి కదా, ఈ జంతువులలో దేవత్వంకి దగ్గరగా ఉన్నవాడు ఎవరు? మనుషుడే.
దేవుని స్తోత్రం. అందుకే మనుషునికి దేవుని గురించి చెప్పాలి. Why we need God? దేవుడు అక్కర్లేదు, దేవుడు లేకుండా నేను ఉంటాను, దేవుడు లేడు అని చాలా రకాల ఫ్యాన్సీ మాటలు మాట్లాడుతూ ఉంటారు బయట. ఊరికే అవతల వాళ్ళకి తెలియదు అన్నట్టు చెప్తుంటారు. కానీ దేవుడు మానవుణ్ణి చేసినట్టుగా ఏ జంతువునైనా చేసిన, ఒక జంతువు ఇప్పటికీ ఒక మోటార్ సైకిల్ కనిపెట్టింది ఎక్కడైనా? ఏమండి, మనం ఎన్ని కనిపెట్టేస్తున్నాం ఇప్పటికీ? అబ్బో, గ్రహాంతరాలు దాటి దాటి ఎక్కడికో అంతరిక్షంలోకి వెళ్ళిపోతున్నాడు మనిషి. కానీ మిగతా ఏ జంతువు కూడా ఒక చిన్న సైకిల్ తయారు చేసుకోలేకపోయింది. అంతంత ఎత్తు ఉంటాయి. మరలా ఏనుగు మనకంటే అంత ఎత్తు ఉంటుంది. జిరాఫీ అయితే మనం మెడ చాచి చూసినా కూడా కనపడినంత ఎత్తు ఉంటుంది. జిరాఫీలు అంతంత ఉంటాయి. కానీ వాటికి ఏమి లేదు, జ్ఞానం లేదు వాటికి. దేవుడు మానవుని జ్ఞానం ఇచ్చాడు. ఎందుకంటే దేవుని కంటే కొంచెము తక్కువ వానిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మిమ్మల్ని దేవుడు తనకంటే కొంచెం తక్కువ వానిగా చేశాడు. తెలుసా? మీకు మహిమనిచ్చాడు ఆయన, నీకు ప్రభావాన్ని ఇచ్చాడు. మహిమ ప్రభావములను మీకు కిరీటంగా పెట్టాడు తల మీద. ఎప్పుడైనా చూసుకోవాలి మీరు, నా మహిమ ఏమైపోయిందని, నా ప్రభావం ఏమైపోయిందని, నా మహిమ నా ప్రభావం నేను కోల్పోయానా, కోల్పోతే నేను సంపాదించాలని ఆలోచన చేయాలి. Man has to come back and restore himself to God. Understand the wisdom of God, the knowledge of God. For what purpose God has created man. ఏ ఉద్దేశంతో దేవుడు మానవుని చేశాడో ఆ ఉద్దేశాన్ని మనిషి వెతకనంత వరకు తృప్తి ఉండదు మనిషికి. నువ్వేది సంపాదించు, సాటిస్ఫాక్షన్ ఉండదు. దేవుడు నిన్ను ఎందుకు చేశాడో అది వెతుకు, సంతోషం వస్తుంది నీకు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అన్నాడు, నా పితరుల ఆచారాలన్నిటినీ పెంటతో సమానంగా ఎంచుకుని క్రీస్తు యేసు యొక్క ఉన్నతమైన పిలుపు కోసం నేను పరిగెడుతున్నాను. నేను ఇప్పుడు దాని మీద నా గురి ఉంది. ఎందుకని అంటే వీటన్నిటిలో నేనేమి పెద్ద